పల్లి మండల కేంద్రంలో మనం ఐకేపీ సెంటర్ వాళ్ళు ఐకేపీ శాఖ నుంచి ఆపరేట్ చేస్తున్నటువంటి ప్యాడీ పర్చేస్ సెంటర్ని మనం ఈరోజు ఓపెన్ చేసుకున్నాము. కాబట్టి మండల కేంద్రంలోని రైతులు ఎవరైనా సరే మన మండల రైతులు ఇక్కడికి వచ్చి వాళ్ళ ధాన్యాన్ని ఇక్కడ అమ్ముకోవచ్చు వెంటనే. ఎందుకంటే ప్రభుత్వం నుంచి మద్దతు ధర ప్రకారం 2380 రూపాయలు మనకు వితిన్ 1 వీక్ 10 డేస్ లోపల మీకు మీ ఖాతాలో జమ అవుతుంది. అదే వేరే ప్రైవేట్ వ్యక్తులకు అప్పగిస్తే మీకు వచ్చే అవకాశం చాలా తక్కువ. కాబట్టి మోసపోయే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీరు దీన్ని గమనించి మీరు ప్రభుత్వ నుంచి ఏర్పాటు చేస్తున్నటువంటి వరిధాన్య కొనుగోలు కేంద్రాల్లోనే మీ యొక్క వడ్లను వరిధాన్యాన్ని తీసుకొచ్చి ఇక్కడ అమ్మవలసిందిగా మేము ప్రజల్ని, రైతుల్ని కోరుతున్నాము. అదేవిధంగా మీ ఐకేపీ నుంచి మనకు మండల కేంద్ర మన ఎడపల్లి మండలంలో 8 కేంద్రాలు ఏర్పాటు చేశారు. బ్రాహ్మణపల్లి, మన ఎడపల్లి, తానాకళ, మిగతా 8 గ్రామాల్లో కూడా ఉన్నాయి. కాబట్టి అక్కడక్కడ వాళ్ళ దగ్గరలో ఉన్నటువంటి వరిధాన్యం కేంద్రాల్లో, కొనుగోలు కేంద్రాల్లో మీ యొక్క వడ్లను తీసుకొచ్చి ప్రభుత్వానికి అప్పచెప్తే మీకు వెంటనే ఒక వారం రోజుల లోపల మీ అకౌంట్లో డబ్బులు జమ అవుతాయని మేము.